ఇక్కడ జరుగుతున్న ఈ మట్టి పరీక్షలు వచ్చేసి గత 10 రోజుల నుండి అయితే స్టార్ట్ అయినాయి. ప్రెసెంట్ ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చినాయి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు సాయంత్రం కల్లా ఈ మట్టి పరీక్షలు అయితే కంప్లీట్ అవుతాయి. మొత్తం 9 పాయింట్స్లో మట్టి పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు జరుగుతున్న మట్టి పరీక్షలు వచ్చేసి లాస్ట్ 2 పాయింట్స్ అనమాట. ఈ ఏరియాలోనే దాదాపు 3 ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు SBI bank నిర్మాణం కోసం. ఇక్కడ వీళ్ళు Head Office నిర్మిస్తున్నారు, లోకల్ Head Office గా ఉంటుంది ఇది. ఇదే కాకుండా Amaravati రాజధాని ప్రాంతం మొత్తంలో చాలా అవుట్ఫిట్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ హెడ్ ఆఫీసు అవుట్ఫిట్స్ అన్ని కలుపుకొని దాదాపు 300 కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్స్ అయితే చేపడుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఇసుకతో మొత్తం ల్యాండ్ మొత్తాన్ని అయితే లెవెల్ చేసుకోవడానికి భారీ ఎత్తున ఇసుక తీసుకొచ్చి పెడుతున్నారు ఇక్కడ. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు, మీరు చూడొచ్చు. సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కి మనకి రైట్ సైడ్ వైపు ఉద్దండరాయనపాలెం విలేజ్ అయితే ఉంటుంది. ఈ ఉద్దండరాయనపాలెం విలేజ్ స్ట్రైట్ గా మీరు చూస్తే అటువైపు కృష్ణా రివరు, ఆ కృష్ణా రివర్ దాటిన తర్వాత మనకి ఇబ్రహీంపట్నం ఏరియా అయితే ఉంటుంది. ఈ ఉద్దండరాయనపాలెం పక్కనే అటువైపు వచ్చేసి లింగాయపాలెం విలేజ్ అయితే ఉంటుంది. అలాగే ఇటువైపు వచ్చేసి మోడుగలంకపాలెము, మందడం ఏరియా అయితే ఉంటుంది. అదే మోడుగులంకపాలెం విలేజ్ అది. ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ లోనే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే దాదాపు 3 ఎకరాల ల్యాండ్ కేటాయించారు. వీళ్ళకి 3 ఎకరాలు కాకుండా దీని పక్కనే ఇంకో వేరే బ్యాంక్స్ కూడా ల్యాండ్ అయితే అలొకేట్ చేశారు. ఇది చిన్న మీకు కనిపిస్తున్న బిట్ 3 ఎకరాల ల్యాండ్ అనమాట. ఇక్కడే ప్రెసెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి Amaravati లో లోకల్ Head Office గా అయితే.